ఎన్నికల ప్రచారంలో భాగంగా నరసరావుపేట ఒకటవ వార్డులో బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి అభ్యర్థి గెలుపుకై ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం జరిగింది. నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల కోసం పనిచేసే డాక్టర్ చదలవాడ అరవింద బాబును గెలిపించుకోవాలని కుమార్తె డాక్టర్ అమూల్య ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన రీజనల్ కోఆర్డినేటర్ పానకాటి రమాదేవి పాల్గొన్నారు.
అందరూ కూడా సమన్వయంతో కూటమి టీడీపీ, బీజేపీ, జనసేన కూడా అందరూ కలిసిమెలిసి బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఖచ్చితంగా ఈ సీటు గెలుస్తుంది. ఎందుకంటే మనకి ముఖ్యంగా ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు, వలసలు పోతున్నాయి.
గోసన లోకల్ లోకల్.
ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ రోజున ఇసుక ఒక్కటే ఆగిపోవడం వల్ల, ఇసుకని అత్యధికంగా పెంచడం వల్ల కట్టడాలు ఆగిపోయి అనేక మందికి ఉపాధి లేక ఇరవై నాలుగు ఏదైతే ఇరవై నాలుగు అనుబంధ సంస్థలు ఉంటాయి ఒక బిల్డింగ్ కట్టడానికి, వాళ్ళందరూ కూడా మాకు పనులు లేవని అన్ని అల్లాడిపోతున్నారు. ఏదైతే సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా ముఖ్యం. అభివృద్ధి రావాలి, అభివృద్ధి జరిగితేనే ఇండస్ట్రీలు వస్తాయి, ఉపాధి వస్తుంది, ఉద్యోగాలు వస్తాయని ఏదైతే వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలు చేయటం కానీ, ముఖ్యంగా వికలాంగులకు ఆరు వేలు ఇవ్వబోవటం కానీ, మూడు సిలిండర్లు ఉచితం కానీ, ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వం పథకాలు ఏది తీసివేయదు, ఇంకా మెరుగ్గా పథకాలు ఇవ్వబోతున్నారు.
ఏయ్ నారాజు.
దయచేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా అభివృద్ధి చూపిస్తారు. సంపదని సృష్టించి రాబోయే రోజుల్లో పథకాలు ఇవ్వటం కానీ, అభివృద్ధి ఇండస్ట్రీలు తీసుకురావడం కానీ, ఉద్యోగం ఉపాధి ఇవ్వడం కానీ చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా కూడా కూటమి అధికారంలోకి రావాలి. కూటమే రాబోయే కాలంలో సీఎం ముఖ్యమంత్రి అయ్యేది కూడా కూటమి అభ్యర్థి. కాబట్టి ఇది మాత్రం తథ్యం. రాబోయే రోజుల్లో మీరే చూస్తారు, ఖచ్చితంగా కూడా గెలిచేది కూటమే. ఆ పథకాలతో పాటు అభివృద్ధి కూడా చేసి చూపిస్తాం.
ఓకే.
పర్యటించడం జరుగుతుందండి. ఉమ్మడి అభ్యర్థి అయిన అరవింద్ బాబు గారిని గెలిపించుకోవడానికి అలా టీడీపీ కార్యకర్తలతో పాటు జనసేన కార్యకర్తలు, అలాగే బీజేపీ కార్యకర్తలు అందరి సపోర్ట్తోని మేము ఈరోజు పర్యటన చేయడం జరుగుతుందండి. ఇక్కడ అనేక రకాల కష్టాలు చెప్పారు. మేము వాళ్ళతో ఒక వన్ వన్ అవర్ డిస్కస్ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే వాళ్ళకి వసతి లేదండి, ఇల్లు లేదు, ఇళ్ళ పట్టాలు కూడా అసలు ఎవరికి ఇష్యూ చేసిన ఇది దాకానే లేదు. అలానే డ్రైనేజ్ సిస్టమ్స్ అసలు బాగాలేదు, మురికి నీళ్లు ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ డ్రైనేజ్ మురికి నీళ్లు రోడ్డుల మీద కానీ అట్లనే వాళ్ళ ఇళ్లల్లోకి చొచ్చుకుపోవడం జరుగుతుంది. మేము ఒకటే హామీ ఇచ్చాము, ఉమ్మడి అభ్యర్థిని అరవింద్ బాబు గారిని ఒక్కసారి గెలిపించుకోండి, ఒక ఛాన్స్ ఇవ్వండి. ఇన్ని రో ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డారు, ఇంటింటికి తిరిగారు, అందరి కష్టాలు తెలుసుకున్నారు. అలానే ఒక అధికారము, ఒక పదవి ఇస్తే ఆయన అనుకున్నది వంద రెట్లు సాధించి చూపిస్తారు, మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ తీరుస్తాము అని చెప్పడం జరిగింది. వాళ్ళ స్పందన కూడా చాలా బాగుందండి. లాస్ట్కి ఒకటేనండి, అభ్యర్ ఉమ్మడి అభ్యర్థి అయిన అరవింద్ బాబు గారిని, అట్లానే ఎంపీ అభ్యర్థి అయిన లావు కృష్ణదేవరాయలు గారిని అందరి సపోర్ట్తో అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.